ANNAMAYYA జిల్లా పుల్లంపేట మండలం పీవీజీపల్లి రామసముద్రం పంచాయతీల మధ్యలో వెలిసిన శ్రీ కనకరుద్రమ్మ తిరునాళ్ల సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీన రైల్వే కోడూరు నియోజకవర్గ పద్మశాలీయ సంఘం పుల్లంపేట మండల టీడీపీ నాయకులు దొంతు శివయ్య ఆధ్వర్యంలో వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ పంపిణీ చేశారు.
అంటే ఎట్లా వస్తానా?
నేను పద్మశాలి సంఘం రైల్వే కోడూరు నియోజకవర్గ నియోజకవర్గ అధ్యక్షులు మరియు పుల్లంపేట మండలం టీడీపీ మండల నాయకుడిని. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఇండియా లెవెల్లో పుల్లంపేటలోనే పద్మశాలి సంఘం నూకల వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో నిర్మాణం జరిగినది. మా సంఘాన్ని చూసుకొని ఇతర కులాల వాళ్ళు ఇండియా లెవెల్లో సంఘాలు స్థాపించ స్థాపించబడినది. మేము ఇక్కడ పుల్లంపేట మండలంలో ఆయన జ్ఞాపకార్థము ఆయన చేసిన కృషి దానివల్ల మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఈ చల్లని కనకదుర్గమ్మ ఆధ్వర్యంలో, కనకదుర్గమ్మ తల్లి దేవస్థానం ఆధ్వర్యంలో మేము అన్నదాన కార్యక్రమాలు అవి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వరకు ఘనంగా నిర్వహించినాం. కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ బ్రేక్ అయిన జరిగినది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చల్లని మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఒక నూట ఇరవై ఐదు నూట యాభై లీటర్ల పెరుగు, పదివేల వాటర్ ప్యాకెట్లు ఈ ఈ సంవత్సరం అమ్మవారి చల్లని నీళ్ళలో జరిపించడం జరిగినది. ఈ ఎండి వచ్చి భోగా రవికుమారు, వాళ్ళ భార్య శ్రీమతి శ్రీమతి శ్రీదేవి గారు మరియు మా సంఘం తరపున దొంతు శివయ్య నాటి నేను మరియు ఆలయ కమిటీ సభ్యులు వారి సహకారంతో మరియు ముక్క ముక్కా రూపానంద కుటుంబం వారి సహకారంతో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రజలు.